నమస్కారం సార్, నా పేరు కె సురేష్ కుమార్. మాది పార్వతీపురం మన్యం జిల్లా, పాచిపెంట మండలం, ప్రస్తుతం ఆజూరు అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే పంచగవ్య అనే పదార్థం తయారు చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. రైతు మరి రాజారావు, ఇతను జీడి మామిడి తోటకి పంచగవ్య అనేది తయారు చేయడానికి రావడం జరిగింది. Thank you.
మండలం ఆజూరు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే రైతు రాజారావు గారు అని మనకి పంచగవ్య అనేటటువంటి దాన్ని తయారు చేస్తున్నారు. పంచగవ్య ఎందుకు ఉపయోగపడుతుంది అన్నది నేను చెప్తాను. ఇది ఏ పంటలోనైనా సరే 2 సార్లు కానీ పూత దశలో మరియు పిందె దశలో 2 సార్లు కానీ పిచికారీ చేసుకున్నట్టయితే, అంటే స్ప్రే చేసుకున్నట్టయితే దిగుబడులు కనీసం 20%, 25% దిగుబడులు పెరుగుతాయి. కంటిన్యూగా 3 సంవత్సరాలు కానీ మనం చేసినట్టయితే ఆ తర్వాత వేసినా వేయకపోయినా సరే ప్రస్తుతానికి ఈ పంచగవ్య అనేది మనకి జీడి మొక్కల మీద జీడి చెట్టుకి తయారు చేయడానికి రాజారావు గారు తయారు చేస్తున్నారు. అది ఏంటంటే అన్ని కొంచెం ఖరీదైనదే. కాకపోతే ఏంటంటే ఒక ఎకరానికి 100 నుంచి 150 రూపాయలు ఖర్చు పెట్టినట్లయితే మనకు దాదాపు దీనివల్ల వచ్చేటటువంటి లాభం సుమారుగా 5,000 రూపాయల వరకు ఉంటుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు అందరూ కూడా శ్రద్ధగా విని ఇది ఎట్లా తయారు చేస్తారు అన్నది తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఇప్పుడిప్పుడు కావాలంటే తయారవదు. ఈ పంచగవ్య తయారు చేయాలంటే మనం 15-20 రోజుల ముందు నుంచే మొదలు పెట్టుకోవాలి. ఈ రోజు పిచికారీ చేసుకుందాం అనుకుంటే ఒక 15 రోజుల ముందే మనం దీన్ని తయారు చేసుకుని రెడీ చేసుకుంటే తప్ప ఈ రోజు మనం పిచికారీ చేసుకోలేము. అయితే ఇప్పుడు రాజారావు గారు చేశారు, ఇదంతా తయారు చేశారు. ఇదేంటంటే నెయ్యి మరియు ఆవు మూత్రం, ఆవు పేడ కలిపి తయారు చేశారు. దీన్ని ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం ఫస్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు కె విజయ్ కుమార్. నేను ఆజూరు గ్రామంలో సిఆర్పిగా పనిచేస్తున్నానండి. ఈరోజు ఆజూరు గ్రామంలో పంచగవ్య తయారీ విధానం ఎలా చేయాలో మనందరం తెలుసుకుందాం. ముందు చేయాలంటే ఫ్రెష్గా అంటే అప్పుడే వేసిన దేశీ ఆవు పేడ 5 కేజీలు తీసుకోవాలండి. అర కేజీ నెయ్యి ఈ దేశీ ఆవు పేడలో మనం కలపాలండి. ఇలా కలిపి ఒక వారం రోజులు దీన్ని ఉదయం సాయంత్రం 2 పూట్ల కనీసం 5 నిమిషాల పాటు ఇలాగా కలిపి పెట్టాలి. తర్వాత మనకు కావాల్సిన పదార్థాలు ఏమేమంటే ఆవు మూత్రం 3 లీటర్లు, కళ్ళు 3 లీటర్లు, పెరుగు 3 లీటర్లు, పాలు 2 లీటర్లు, కొబ్బరి నీళ్ళు 3 లీటర్లు, కేజీ బెల్లం, బాగా మాగిన అరటిపళ్ళు డజను, అలాగే బూడిద గుమ్మడికాయ గుజ్జు 1 కేజీ. ఇప్పుడు మనం దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ తయారు చేసిన పేడ నెయ్యి కలిపిన దాన్ని ఒక పెద్ద డ్రమ్లో మనం తీసుకొని వేయాలి.
అంటే వారం రోజుల ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఆవు పేడ ఆవు నెయ్యితో కలిపినటువంటి దీన్ని ముందు ఒక డ్రమ్ములో వేసేసుకుంటాం. డ్రమ్ములో వేసుకున్న తర్వాత ఇవన్నీ మళ్ళీ అందులో కలపాలి.
తర్వాత 3 లీటర్ల
ఇది ఆవు ఉచ్చ, ఇంకేం కాదు ఇది.
ఆవు నాటావు దేశీ ఆవు మూత్రం, దేశీ ఆవు మూత్రం ఇందులో వేస్తున్నాం.
దానిలో వేసి గిలకరించుకుంటే ఆడలతో పోయి జీలికళ్ళు కళ్ళు లేకపోతే ఏం చెప్పానా, గంజి పౌడర్ అయినా సరే కలిపేసి పోసుకోవాలి. పుల్లగా ఉన్నది ఏదైనా అందులో వేయాలి.
East powder sir.
ఎన్ని లీటర్లు?
3 లీటర్.
3 లీటర్ల కొబ్బరి నీళ్ళు. ఆ తర్వాత ఆవు పాలు ఎన్ని లీటర్లు?
2 లీటర్ల.
2 లీటర్ల ఆవు పాలు.
3.
3 కేజీల పెరుగు. ఆ తర్వాత అరటి పళ్ళు బాగా చివికిపోయి బాగా ముగ్గిపోతాయి కదా, అరటి పళ్ళు వేసాం. ఈ బెల్లాన్ని శుభ్రంగా కొట్టేయాలి, మెత్తగా తీసేయాలా. తాటి బెల్లం కాకుండా ఇసుక బెల్లం అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇది బూడిద గుమ్మడికాయ తాలూకా గుజ్జు.
గుజ్జు.
ఇది ఒక సుమారు 1 కేజీ కలిపేసి ఎన్ని రోజులు ఉంచాలి? 20 రోజులు ఉంచిన తర్వాత దీన్ని కూడా పొద్దున్న సాయంత్రం కలపాలి.
3 వారాల పాటు
కలిపిన తర్వాత 3 వారాలు ఉంచిన తర్వాత ఆఖరి రోజుని వడగట్టి దానికి ఒక ట్యాంకుకి 100 ml వేసుకోవాలి. ఒక ట్యాంకుకి 100 ml వేసుకొని నీళ్ళు నింపేసుకొని కొట్టేసుకోవడమే. మీ దగ్గర ఉన్న తోటలో ఒక 20 చెట్లు ఉన్నాయనుకో, 10 చెట్లు కొట్టండి. 10 చెట్లు.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye bye.